ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆయన సలహాలు సూచనలతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఈ గడిచినటువంటి ఒక సంవత్సర కాలంలోనే అద్భుతమైన సంస్కరణలు విద్యారంగంలో తీసుకొస్తున్నారు. అటు ప్రభుత్వ విద్యారంగ విద్యారంగం కావచ్చు, ప్రైవేటు విద్యారంగం కావచ్చు. సో దాంట్లో భాగంగా మరీ ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకి యూనిఫామ్స్ విషయం దగ్గర నుంచి, బ్యాగ్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి క్వాలిటీ ఉండేలాగా, ఫుడ్ దగ్గర నుంచి క్వాలిటీ ఉండేలాగా, అన్నిటికీ మించి అన్నిటికీ మించి సింపుల్గా ఎంత చిన్న విషయాలు కూడా ఆలోచిస్తారనే దానికి మనకి స్కూల్ పుస్తకాలు సంవత్సరం సంబంధించిన పుస్తకాలన్నీ మోయాలంటే పిల్లలకి భారం అవుతుందని దాని సెమిస్టర్ వైజ్ సిలబస్ను కూడా డివైడ్ చేసి బుక్స్ కూడా ఆ విధంగా ప్రింట్ చేయించి మీ భారాన్ని ఎలా తగ్గించాలనే అంత మైన్యూట్ లెవెల్కి ఆయన ఆలోచించి పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే పీఈటీస్ది ఇదంతా కూడా షార్ట్ షార్టేజ్ ఉంది. డిఎస్సి అయిపోయింది, రిక్రూట్మెంట్ మన ఆల్రెడీ లెటర్స్ వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్స్ స్టార్ట్ చేశారు. సో కాబట్టి త్వరలోనే ప్రతి స్కూల్లో ఒక్క పోస్ట్ కూడా ఖాళీ లేకుండా పదహారు వేల ఐదు వందల పైచిలకు టీచర్స్ని అపాయింట్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మెగా డిఎస్సి మెగా డిఎస్సి గురించి కుప్పం నియోజకవర్గంలోనే జరిగిన మీటింగ్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఫస్ట్ ఫస్ట్ నా మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పింది కుప్పం నియోజకవర్గంలో. సో కాబట్టి ఆ మాట నిలబెట్టుకుంటూ ఈరోజు ఎక్కడ ప్రభుత్వ పాఠశాలలో టీచర్లు ఖాళీ ఉండకూడదని మొత్తం అందరినీ రిక్రూట్మెంట్ చేసి త్వరలోనే అన్ని స్కూల్స్కి పంపుతున్నారు. కాబట్టి ఈ పీఈటీల సమస్య కూడా త్వరలోనే తీరపోబోతుంది. అన్నిటికీ మించి పిల్లలకు కూడా చెప్తాను, ఖచ్చితంగా మనం శారీరకంగా ఎంత దృఢంగా ఉంటే మానసికంగా అంత దృఢంగా ఉంటాం. ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ వేరు. అది ఉండాలంటే అది ఒక్క ఆటల ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది.